హాయ్ ఫ్రెండ్స్, సో మనం ఫ్రీగా Anu Fontsని Pixellabలో ఎలా యాడ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అని కంప్లీట్గా డౌన్లోడ్ దగ్గర నుంచి యూజ్ చేసే దగ్గర మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియో చాలా ఈజీగా చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. నేను మీకు Anu Fonts సంబంధించి ఒక లింక్ ఇస్తాను. సో ముందుగా మనం డౌన్లోడ్ చేసుకుందాం ఫాంట్ అయితే కనుక. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయగా మనకి ఇలా డౌన్లోడ్ ఆప్షన్ అయితే వస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ బటన్ మీద ట్యాప్ చేసుకొని కంటిన్యూ టు డౌన్లోడ్ మీద ట్యాప్ చేయగానే సో నేను ఇచ్చిన ఆ Anu Fonts ఫైల్ మొత్తం కూడా ఇలా డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, ఇలా డౌన్లోడ్ అయిన ఫైల్ అనేది మనకు జిఫ్ టైప్లో ఉంటుంది. సో ఇలా జిఫ్ ఫైల్లో ఉంటే మనం ఫాంట్స్ అనేవి యాడ్ చేయడానికి కలవదు. సో ఈ జిఫ్ ఫైల్ మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. నేను మీకు ఫైల్ మేనేజర్లో కూడా చూపిస్తాను. ఫైల్ మేనేజర్లో మనం డౌన్లోడ్ చేసాం కదా, చూడండి ఇక్కడ Anu Fonts అనేసి ఇక్కడ జిఫ్ ఫైల్ ఉంది కదా, ఆ జిఫ్ ఫైల్ మీద ఒకసారి ట్యాప్ చేసుకోండి, ఒకసారి క్లిక్ చేయండి. ఒకసారి క్లిక్ చేయగానే ఇలా మనకు డీకంప్రెస్ అని కానీ ఎక్స్ట్రాక్ట్ అనే ఆప్షన్ కానీ వస్తూ ఉంటాయి. డీకంప్రెస్ అన్న ఎక్స్ట్రాక్ట్ అన్న ఒకటన్నట్టు ఆ జిప్ ఫైల్ని మనము విడదీయాలన్నట్టు. సో నేను ఇక్కడ డీకంప్ నా ఫోన్లో డీకంప్రెస్ చూపిస్తుంది కానీ నేను ఓకే మీద ట్యాప్ చేయగానే సో మనకు ఆ ఫైల్ మొత్తం కూడా చూడండి ఇలా ఫాంట్స్ ఫాంట్స్గా డివైడ్ అయిపోయింది చూడండి ఇలా. సో మీకు ఎక్స్ట్రాక్ట్ అని వచ్చినా సేమ్ అన్నట్టు ఎక్స్ట్రాక్ట్ మీద ట్యాప్ చేయగానే ఇలా మనకు ఫాంట్స్ ఫాంట్స్గా కన్వర్ట్ అయిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు మనము వీటిని Pixellabలో యాడ్ చేద్దాం. సో ముందుగా మీరు Pixellab యాప్ని ఓపెన్ చేయండి. ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేసి ఇక్కడ మనం ఇప్పుడు కింద ఏ అనే ఆప్షన్ ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకొని కింద బాటంలో చూడండి, సో ఏ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని ఫాంట్ అనే ఆప్షన్లోకి వెళ్ళండి. సో ఈ ఫాంట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ my fonts అనే ఆప్షన్లోకి వెళ్ళేసి నాకు ఆల్రెడీ కొన్ని ఇంగ్లీష్ ఫాంట్స్ ఉన్నాయి. సో మీకు ఫాంట్ యాడ్ చేసి చూపిస్తాను చూడండి. సో పైన మనకు రెండు ప్లస్ బటన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అందులో మీరు ఫస్ట్ ప్లస్ బటన్ అని క్లిక్ చేసుకొని మనం ఇప్పుడు ఫోల్డర్స్లో ఎక్కడైతే Anu Fonts ఉన్నాయో Anu Fontsలో మీరు ఇలా సో మీరు కావాలనుకుంటే మల్టిపుల్ అనేది సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ మీద ట్యాప్ చేసుకుంటే యాడ్ అవుతాయి. సో ఒక్కొక్కసారి ఇలా యాడ్ అవ్వవు. యాడ్ కానప్పుడు పక్కన ప్లస్ బటన్ ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకొని మళ్ళీ సేమ్ డౌన్లోడ్ అయిన ఆప్షన్లోనే మనం ఇందాక ఎక్కడైతే మన ఫాంట్ ఫోల్డర్ ఉందో దాన్ని ఓపెన్ చేయండి. సో చూడండి ఇక్కడ నేను ఫాంట్ ఫోల్డర్ ఇక్కడ పైన ఉంది చూడండి, అను టెక్ చారి అనేసి ఉంది కదా. సో అందులో మన ఫాంట్స్ ఫోల్డర్స్ ఓపెన్ చేసి చూడండి ఇలా ఉంది కదా, కింద యాడ్ డైరెక్టరీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ ఒక క్లిక్తో చూడండి మనకు ఆటోమేటిక్గా అన్ని తెలుగు ఫా Anu fonts అన్నీ కూడా మనకు ఆటోమేటిక్గా యాడ్ అయిపోయినాయి చూడండి. సో ఈ విధంగా యాడ్ అయిన Anu Fontsని మనం డైరెక్ట్గా యూజ్ చేయడానికి రాదన్నట్టు, డైరెక్ట్గా యూజ్ అవ్వవు. ఎందుకంటే కనుక ఈ Anu fonts అనేవి నాన్ యూనిక్ కోడ్ స్టైల్లో ఉంటాయి. మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ ఇక్కడ న్యూ టెక్స్ట్ ఉంది కదా, నేను ఎగ్జాంపుల్గా ఒక తెలుగు టెక్స్ట్ మీకు టైప్ చేసి నేను చూపిస్తాను. ఫాంట్స్ అనేవి అప్లై అవ్వవు. సో నేను మామూలుగా భారతదేశం అనేసి రాశాను. సో రాసిన తర్వాతకి ఇక్కడ ఫాంట్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి ఇప్పుడు మనం Anu Fontsలో ఏదైనా ఒక ఫాంట్ సెలెక్ట్ చేసుకున్నా మనకు పెద్దగా చేంజెస్ అయితే కనుక ఈ ఫాంట్స్ అనేవి అప్లై అవ్వవు. చూడండి ఏ విధంగా అయితే ఉందో టెక్స్ట్ అదే విధంగా ఉంటుంది, పెద్దగా మనకు చేంజ్ అవ్వవు, ఫాంట్ అనేది అప్లై అవ్వదు. ఎందుకంటే కనుక ఈ Anu ఫాంట్ అనేది నాన్ యూనికోడ్ స్టైల్లో ఉంటుంది. మరి మనం ఎలా అప్లై చేసుకోవాలి ఫాంట్ అనేది మీకు చూపిస్తాను. సో దీనికోసం మనము ఆ టెక్స్ట్ని మనము నాన్ యూనిక్ కోడ్గా కన్వర్ట్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ భారతదేశం అనే తెలుగు టెక్స్ట్ ఉంది కదా, దాన్ని నేను కాపీ చేస్తున్నాను చూడండి. ఇలా కాపీ చేసుకొని మీ ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, సో గూగుల్ ఓపెన్ చేయండి. సో ఏ బ్రౌజర్లో అయినా సరే ఓపెన్ చేసి సెర్చ్లో మీరు Unicode to non Unicode translate అని సెర్చ్ చేయండి. Unicode to non Unicode Unicode to non Unicode translate converter అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకుంటే మనకు ఫస్ట్ కొలిచెల డాట్ కామ్ అని ఫస్ట్ ఒక వెబ్సైట్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసుకోండి. ఫస్ట్ వచ్చే వెబ్ కొలిచెల డాట్ కామ్ అనే వెబ్సైట్. సో దాన్ని క్లిక్ చేసుకోగానే మనకి ఇలా ఆ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా రెండు బాక్సులు ఉంటాయి. ఇందులో మనకు ఫస్ట్ బాక్స్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్లో ఉన్న బాక్స్. ఆ లెఫ్ట్ సైడ్లో మనం ఏదైతే టైప్ చేయాలనుకున్నామో భారతదేశం కదా, అది మీరు ఇక్కడ తెలుగులోనే టైప్ చేసుకోండి. నేను తెలుగులోనే భారతదేశం అనేసి రాశాను, యూనికోడ్ టెక్స్ట్ అన్నమాట ఇది. సో ఇప్పుడు దీన్ని మనం నాన్ యూనికోడ్గా కన్వర్ట్ చేయాలి. సో పక్కనే సెకండ్ బాక్స్ ఉంది కదా, ఆ సెకండ్ బాక్స్ పైన మనకు అను సిక్స్ పాయింట్ జీరో ఉంది కదా, అను సిక్స్ పాయింట్ జీరో ప్లేస్లో సెవెన్ పాయింట్ జీరో ఇచ్చేసుకొని కింద ట్రాన్స్లేట్ మీద ట్యాప్ చేయగానే మనకి ఇక్కడ ఒక కోడ్ అనేది జనరేట్ అయింది చూడండి. సో ఆ కోడ్ మొత్తాన్ని కూడా మీరు ఇలా కాపీ చేసుకోండి. టోటల్గా సెలెక్ట్ ఆల్ మీద ట్యాప్ చేసుకుని ఆ కోడ్ మొత్తాన్ని కాపీ చేసుకోవాలి. సో భారతదేశం అనే టెక్స్ట్ మనము నాన్ యూనిక్ కోడ్గా కన్వర్ట్ చేసాం. కన్వర్ట్ చేసి ఆ టెక్స్ట్ మొత్తం కాపీ చేసుకున్నాం. సో కాపీ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు మీరు ప్లే స్టోర్లో మైక్రోసాఫ్ట్ వర్డ్ అనేసి సెర్చ్ చేయండి. ఇక్కడ ఒక ఆ యాప్ని అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మైక్రోసాఫ్ట్ వర్డ్ అని ఉంది కదా, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి ఈ యాప్ అనేది. సో ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాతకి మీ మెయిల్ తోటి అయితే కనుక లాగిన్ అవ్వాలి. సో మనం ఆల్రెడీ ఇందాక భారతదేశంలో టెక్స్ట్ని యూనికోడ్ టెక్స్ట్ని నాన్ యూనికోడ్గా కన్వర్ట్ చేసి ఆ కోడ్ మొత్తాన్ని కాపీ చేసాం కదా. సో కాపీ చేసుకోండి. సో కాపీ చేసుకున్నాక ప్లే స్టోర్లోకి వెళ్ళేసి మైక్రోసాఫ్ట్ వర్డ్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలని చెప్పాను. సో ఇదైతే ఇన్స్టాల్ అవుతుంది. ఇలా ఇన్స్టాల్ చేసుకున్నాక ఓపెన్ చేసి మీ యొక్క జిమెయిల్ తోటి అయితే కనుక మీరు సైన్ అప్ అవ్వాలి. నేను ఆల్రెడీ సైన్ అప్ అయ్యాను. సో మీరు సైన్ అప్ అవ్వండి. చూడండి ఇక్కడ మెయిల్ చూపిస్తుంది. సో మీరు సైన్ అప్ అయితే అవ్వండి. సైన్ అప్ అయిన తర్వాతకి ఇక్కడ పైన మనకు ప్లస్ బటన్ కనపడుతుంది, దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ బ్లాంక్ డాక్యుమెంట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని ఇందాక మీరు నాన్ యూనిక్ కోడ్ని కాపీ చేశారు కదా, ఇక్కడ చూడండి రైట్ సైడ్ ఉన్న నాన్ యూనిక్ కోడ్ ఉంది కదా, కోడ్ అనేది. సో దాన్ని ఇలా కాపీ చేసుకోండి. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఆ కోడ్ సెలెక్ట్ ఆల్ క్లిక్ చేసుకొని ఆ కాపీ కోడ్ చేసుకోండి. ఆ కోడ్ మొత్తం కూడా కాపీ చేసుకున్నాక ఇక్కడ ఈ బ్లాక్ డాక్యుమెంట్లో పేస్ట్ చేసుకోండి దాన్ని. సో ఓకే, ఇలా పేస్ట్ చేసిన ఆ టెక్స్ట్ని మళ్ళీ మీరు సెలెక్ట్ చేసుకోండి టోటల్గా. చూడండి, మళ్ళీ అక్కడ పేస్ట్ చేసిన కోడ్ మొత్తాన్ని ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. టోటల్గా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మీకు రాదన్నట్టు టోటల్గా సెలెక్ట్ చేసుకొని పైన ఏ ఏ అనేసి ఉంది కదా చూడండి, ఏ అనేసి ఆ ఏ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ ఏపీటీఓఎస్ అని ఒక ఫాంట్ చూపిస్తుంది కదా, ఏపీటీఓఎస్ అని బి పైన ఆ ఫాంట్ని క్లిక్ చేసుకుంటే ఇందులో చాలా ఫాంట్స్ ఉంటాయి. ఇవన్నీ ఫాంట్స్ అన్నమాట. లాస్ట్కు బాటమ్ వెళ్ళండి. సో డబ్ల్యూ అనే లెటర్ వచ్చే వరకు వెళ్ళండి. లాస్ట్ బాటమ్ వెళ్తే కనుక ఇక్కడ మనకు డబ్ల్యూ అనే లెటర్ వస్తుంది చూడండి. ఇక్కడ వైడ్ లాటిన్ అని ఉంది కదా, బోల్డ్గా వైడ్ లాటిన్ అనేసి దాని కింద ఫాంట్ సెలెక్ట్ చేసుకోవాలి. మీకు చూపిస్తా చూడండి, వైడ్ లాటిన్ ఉంది కదా, దాని కింద ఫాంట్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మనకు చూడండి ఆటోమేటిక్గా కోడ్ మొత్తం కూడా మనకి ఇలా బొమ్మలు బొమ్మలుగా కన్వర్ట్ అయిపోయింది చూడండి. పైన చూడండి బొమ్మలు బొమ్మలుగా వచ్చేసినాయి చూడండి కోడ్ మొత్తం కూడా. సో ఇక్కడ ఇమోజిస్ టైప్లో కన్వర్ట్ అయిన ఆ కోడ్ మొత్తాన్ని కూడా సెలెక్ట్ ఆల్ మీద ట్యాప్ చేసుకుని కాపీ చేసుకోండి టోటల్ కూడా. ఇలా కాపీ చేసుకున్నాక ఇప్పుడు మీరు Pixellab యాప్ని ఓపెన్ చేసి ఇలా న్యూ టెక్స్ట్ని క్లిక్ చేసుకొని ఇలా కింద మనం కాపీ ఇందాక కాపీ చేసుకున్న టెక్స్ట్ ఉంది కదా, ఇక్కడ డైరెక్ట్గా చూపిస్తుంది చూడండి కింద, దాని మీద ట్యాప్ చేయడానికి డైరెక్ట్గా ఆటోమేటిక్గా పైన పేస్ట్ అవుతుంది. ఇలా పేస్ట్ చేసినాక ఓకే మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ చూడండి మనకు ఆటోమేటిక్గా ఆ కోడ్ మొత్తం కూడా ఇలా భారతదేశం అనేసి ఇలా యాడ్ అయిపోయింది చూడండి. ఇక్కడ కింద ఫాంట్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి my font అనే ఆప్షన్లోకి వెళ్ళేసి మై ఫాంట్స్లో ఇక్కడ మనం ఇందాక యాడ్ చేసుకున్న ఫాంట్స్ ఉన్నాయి కదా Anu fonts, ఇందులో మీకు ఏ ఫాంట్ అయితే కావాలో మీరు ఆ ఫాంట్ని సెలెక్ట్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా ఆ ఫాంట్లోకి అయితే కనుక కన్వర్ట్ అయిపోతుంది. సో నేను మీకు చూపిస్తా చూడండి, ఇందులో మనకు చాలా ఫాంట్స్ ఉంటాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫాంట్ మనకు ఒక్కొక్క వేరియేషన్స్ అయితే ఉంటా ఉంటాయి. ఇందులో మీకు అన్నీ కూడా చూపిస్తాను క్లియర్ కట్గానే. సో ఇంకోటి కూడా యాడ్ చేసి చూపిస్తాను చూడండి, మీకు ఎక్కువగా డిఫరెన్స్ ఉన్నాయి నేను చూపిస్తూ ఉంటాను. ఓకే, ఇక్కడ చూడండి. సో వచ్చేసరికి ఇదొక మోడల్, మనం ఎక్కువగా వాడేది ప్రగతి అనేది చాలామంది వాడుతూ ఉంటారు. సో మీకు అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ పద్మిని కానీ ఇక్కడ వసుంధర్ కానీ చూడండి, ఇదొక స్టైల్. సో ఇందులో మనకు చాలా స్టైల్స్ ఉన్నాయి. సో మీకు ఒక్కొక్కటి కూడా చూపిస్తాను చూడండి, ఇదొక భారతదేశం, ఇదొక స్టైల్. ఇలా మనము Anu fonts ఒక్కొక్కటి కూడా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, చాలా ఈజీగానే మనం క్రియేట్ చేసుకున్నాం Anu fonts అయితే కనుక. సో వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ సరే ఇన్స్టాగ్రామ్లో కానీ నాకు యూట్యూబ్లో వీడియో కింద కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా క్లారిఫుల్గా కావాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది కదా టెక్ చారి అనేసి, మీరు ఫాలో అయ్యి మీకు డౌట్స్ ఏమొచ్చినా కానీ నన్ను అడిగితే అడగొచ్చు. సో చూసారు కదా, ఇలా అను అన్ని ఫాంట్స్ కూడా మనమైతే కనుక యూజ్ చేసుకోవచ్చు. సో తమ్నైల్ ఎడిట్ చేసేటప్పుడు ఈ ఫాంట్స్ అయితే మనకు బాగా యూజ్ అవుతూ ఉంటాయి. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. Thank you.